మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు.
జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే. కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే. మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్.
పులివెందుల పులి బిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పురుషాన సింహమైన దిగదుడు పేరా, చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. అరే పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, ఈ చరిత్రలో చంద్రబాబు కనుమరుగేరా. పులివెందుల అర్రే
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
కూలినాలి చేసుకునే పీడిత తాడిత జనులకు అండగా నిలుచున్నవి నవరత్న పథకాలు.
నవరత్న పథకాలు, నవరత్న పథకాలు.
అరే వెనకబడిన వర్గాలకు అణగారిన జీవులకు అందలమెక్కించింది రాజకీయ అధికారం.
రాజకీయ అధికారం, రాజకీయ అధికారం.
అరే ఎన్ని కన్నదేదైనా గెలుపు మనదిరో, ఆంధ్రదేశ ప్రజలంతా జగను వైపురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు, వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని 4 ఓట్లు చీల్చినా చాలు, నువ్వు కూడా రా, కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు.
అరే విద్యైనా వైద్యమైన వ్యవసాయ రంగమైన పేదోనికి అండగా ఉన్నడు మన జగనన్న.
ఉన్నడు మన జగనన్న, ఉన్నడు మన జగనన్న.
అరే లక్షలాది మహిళలకు ఇండ్ల స్థలాలిచ్చిన మన జగనన్నకి వందనం, పాదాభివందనం.
పాదాభివందనం, పాదాభివందనం.
అరే నాడు నేడు పథకముతో బడులు మారెరో, అమ్మ ఒడి పథకముతో బతుకు మారెరో.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
కూటమిగా వచ్చిన గుంపులుగా కూడిన రాజన్న బిడ్డరో భయమన్నది లేదురా.
భయమన్నది లేదురా, భయమన్నది లేదురా.
అర్రే కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు ఎదురైనా జననేత గుండెల్లో బెరుకన్నది లేదురా.
బెరుకన్నది లేదురా, బెరుకన్నది లేదురా.
అరే రాబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరో, స్వార్థపరులాటలింక సాగబోవురా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అరే కష్టాలెన్నెదురైనా దుష్ప్రచారమెంతైనా రాజన్న రాజ్యానికి కట్టుబడి ఉన్నాము.
కట్టుబడి ఉన్నాము, కట్టుబడి ఉన్నాము.
అరే పెత్తందార్ల అంతానికి జట్టు కట్టి తీరుతాము, చంద్రబాబు కూటమికి గోరి కట్టి తీరుతాం.
కోరి కట్టి తీరుతాం, గోరి కట్టి తీరుతాం.
అరే రాబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరా, ఆంధ్రదేశ ప్రజలంతా జగను వైపురా.
పులివెందుల పులి బిడ్డ బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరా.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమూదెరా.
పులివెందుల పులి బిడ్డ బయలుదేరెరో అన్న బయలుదేరెరా, సిద్ధమనే యుద్ధాన్ని ప్రకటించేరో జగను శంఖమోదెరా.
పౌరుషాన సింహమైన దిగదుడు పేరా, చరిత్రలో చంద్రబాబు కనుమరుగే.
ప్రధాన అంశాలు మనం ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ప్రస్తావించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అన్నటువంటి అంశానికి వస్తే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నికల ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 99% హామీలను అమలు చేయడం, అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అంటే సంక్షేమ పథకాలు ఎందుకు అని అంటే ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, ఆర్థిక అసమానతలు, రాజకీయ అసమానతలు, సామాజిక అసమానతల్ని సమూలంగా సమాజంలో బడుగు బలహీన వర్గాలని మిగతా వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేలా చేయాలి అన్నటువంటి లక్ష్యంతో గత 4 సంవత్సరాల 10 నెలల కాలం తీసుకున్న ప్రతి నిర్ణయం సోషల్ జస్టిస్ను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అది రెండవ కారణం. మూడవ కారణం, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు చూపించినటువంటి అభివృద్ధి. అభివృద్ధి అంటే చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, అభివృద్ధిలో వెనుకబడి ఉండామని చాలామంది విమర్శిస్తున్నారు. ఎవరైతే విమర్శిస్తున్నారో నేను వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా. ఈ 5 సంవత్సరాల కాలాన్ని 2019-24 కాలాన్ని గత 2014-19తో మీరు ఒక్కసారి పోల్చి చూసుకుంటే తలసరి ఆదాయంలో కానీ, అంటే పర్ క్యాపిటా ఇన్కమ్, 2 రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో కానీ, ఈ రెండు సూచికలు అభివృద్ధి కన్నదానికి సూచికలు.
ఆ రెండు సూచికల్లో ఆంధ్ర రాష్ట్రం గతంలో కన్నా మెరుగ్గా ఉంది, దేశంలోనే 2-3 స్థానాల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు మనం డెవలప్మెంట్లో వెనుకబడి ఉన్నాము అన్నటువంటిది ప్రశ్నించడం అర్ధరహితం అన్నటువంటిది నా ఉద్దేశం. గతంలో మనం 2019 నుంచి 24 వరకు అందించినటువంటి పరిపాలన కన్నా ఇంకా మెరుగైన పరిపాలన, మరింత అనుభవంతో ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలుగుతుంది. ఈ పథకాలు ఏదైతే మనం ఇచ్చామో, అభివృద్ధి ఏదైతే సాధించామో దాన్ని మరింతగా రెండింతలు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి నినాదంతో ఈ యొక్క 2024 సార్వత్రిక ఎన్నికలకు మేము సిద్ధమవుతా ఉన్నాం. సిద్ధం మహాసభలకు వస్తే సిద్ధం అంటే ఏంటి అంటే అన్ని విషయాల్లో, అది అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, మేనిఫెస్టో విషయంలో కానీ, పొలిటికల్ క్యాంపెయిన్లో కానీ, పోలింగ్ బూత్ కమిటీస్లో కానీ, సీఎం అభ్యర్థిగా సీఎం ఫేస్తో, సీఎం ఫేస్ అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్తో ఈ ఎన్నికలకు మేము సిద్ధమయ్యాం. 3 మహాసభలు నిర్వహించుకున్నాం. 4వ మహాసభ మార్చి 10వ తారీఖున జరగబోతా ఉంది. ఒక మహాసభ కన్నా రెండవ మహాసభ, రెండవ మహాసభ కన్నా మూడవ మహాసభ, ఈ రకంగా స్పందన అన్నటువంటిది, మ్యానిఫోల్డ్ స్పందన అన్నటువంటిది వస్తూ ఉంది. దీన్ని బట్టి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ, అభిమానం అన్నటువంటిది గతంలో కన్నా ఇంకా ఎక్కువైంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. అందుకే మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పరిపాలన చూపించి 2024లో సార్వత్రిక ఎన్నికల్లో ఒక లక్ష్యం పెట్టుకున్నాం. 175కు 175 స్థానాలు, 25కు 25 స్థానాలు. సిద్ధం మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నా విషయానికి వస్తే మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. తప్పకుండా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని, పార్లమెంటు స్థానాన్ని కైవసం 100కి 100% కైవసం చేసుకుంటామనని ధీమాగా భరోసాతో చెప్తా ఉన్నాను.
ఎటువంటి సందేహము లేదు. 7 స్థానాలకి 7 స్థానాలు గెలుస్తాం. అది ప్రజల నుంచి ఆ స్పందన కనపడుతుంది. ఈరోజు మీరు చూశారు, ఈరోజు ర్యాలీగా ఎంటర్ అయినప్పుడు మా యొక్క ప్రతి క్యాండిడేట్కి, ప్రతి అభ్యర్థికి, 7 అభ్యర్థులకి వస్తున్నటువంటి స్పందన మీరు చూశారు. తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఈ గడ్డ పైన పుట్టి, ఇక్కడే నేను పెరిగి, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకొని, ఇక్కడి నుంచి ఇక్కడ ఈ యొక్క పుట్టినటువంటి గడ్డకి సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక పండగ రోజు. అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ అని జగన్మోహన్ రెడ్డి గారు కష్టాలలో కూడా ఆయన ఆ పార్టీని ఏ స్థాయి నుంచి 151 సీట్లకు తీసుకెళ్ళాడు. అలానే 5 years 2 years Covid ఉన్నా కూడా ఒక సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ని చేసి ప్రతి పేదవాడిని కూడా దగ్గరికి తీసుకొని ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు కూడా చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్సీపీలో లీడర్ ఎవరు అంటే అందరూ కూడా విజయసాయిరెడ్డి గారిని గుర్తు తెచ్చుకుంటారు. విజయసాయిరెడ్డి గారు కూడా మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి కష్టాలతో ఆయనలో ఉన్నటువంటి ప్రతి బాధలో కూడా తను అడుగులేస్తూ ఈరోజు ఈ సక్సెస్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటే విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. అలాంటి సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని మన నెల్లూరు జిల్లాకి ఇవ్వడం అన్నది మన అదృష్టం. అదేవిధంగా ఆయన నెల్లూరు జిల్లా వాసి, మన సొంత వ్యక్తి, ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా లీడర్స్తో సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. ఎలాంటి ఇతర వ్యాపారాలు కానీ వ్యాపకాలు కానీ ఏమీ లేవు. పూర్తిగా ఆయన రాజకీయాల మీదనే దృష్టి పెట్టేటువంటి వ్యక్తి. నమ్ముకున్న నాయకుల కోసం ఒక మాట చెప్తే ఒక కమిటెడ్గా ఎంత దూరమైనా పోరాడేటువంటి ఒక గొప్ప వ్యక్తి విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లాకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీకి ఒక అడ్డాగా, ఒక ఓన్ కాన్స్టిట్యున్సీగా ఆయన ఫీల్ అవుతారు. కడప తర్వాత కడపలో నెంబర్ 1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన నెల్లూరుకి నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని ఇవ్వడం మా అందరి అదృష్టం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా కూడా ఒక పండగ వాతావరణం. ఆల్మోస్ట్ మేము అయ్యప్ప గుడి సెంటర్ దగ్గర నుంచి రామ్మూర్తి నగర్కి రావడానికి సుమారుగా 5 అవర్స్ పాటు ఉన్నటువంటి జనాలు కానీ అక్కడ ఆయనకి హారతులు బట్టి ఆయన్ని స్వాగతించి దీవించినటువంటి విధానం చూస్తే చాలా సంతోషంగా ఉంది. గతంలో ఏదైతే మన నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 సీట్లు కైవసం చేసుకున్నామో, ఈరోజు క్యాడర్లో మీరంతా గమనించవచ్చు, ఎవరో వ్యాపారులు, ఒక మాఫియా కలిగినటువంటి వ్యక్తులు కొంతమంది వాళ్ళ అనుకున్న కోరికలు కానీ వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరని వాళ్ళు భావించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదల మనిషి, పేదలకు అండగా ఉండాలనుకుంటారు. అటువంటి నాయకులు ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళుండొచ్చేమో కానీ ఎక్కడా కూడా పార్టీ క్యాడర్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న వాళ్ళు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు. తప్పకుండా అందరికీ నమ్మకం ఉంది, నాకే కదా అందరికీ నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఆయన గతం కంటే మిన్నగా ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. మన నెల్లూరు జిల్లాలో ఇంతకు ముందు కంటే కూడా అందరూ కూడా ఇంకా మంచి మెజారిటీతో గెలుపొందడంలో మాకు విజయసాయిరెడ్డి గారు అండగా ఉంటారు. ఆయన ఆధ్వర్యంలో మేము నెల్లూరు జిల్లాలో గట్టిగా ఫైట్ చేస్తామని కూడా అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.